మిక్స్డ్ క్రాపింగ్ చేయాలి, మొక్కకి మొక్కకి స్పేసింగ్ ఏ విధంగా ఉండాలి అన్నది చెప్పాలి, హై ఈల్డింగ్ వెరైటీని వెయ్యాలి. రైతు నా పెట్టుబడి వస్తే చాలు అనుకోకుండా, అంటే రైతుకి ఎలా ఉంటుందంటే నేను ఇగో 30,000 పెట్టాను, నాకు మినిమంగా 30,000 వస్తే చాలు కాదు. వ్యవసాయాన్ని లాభసాటిగా ఎలా చూడాలి అంటే ఆ బ్రేక్ ఈవెన్ వస్తే సరిపోతుంది, అప్పులు తీరిపోతాయి, లేదా ఎవరో షౌకార్ దగ్గర నుంచి తెచ్చి ఉంటాము, నా పిల్లలు చదువులకు అయిపోతాయి, ఇంట్లో అయిపోతాయి, ఆ ఆలోచన కాదు. వస్తున్న టెక్నాలజీని ఎప్పటికప్పుడు అందిపుచ్చుకొని హై ఈల్డింగ్ వెరైటీస్ని వేస్తూ, ఈ సంవత్సరం నేను చూశాను నంద్యాల సన్నాలు వేశారు, చాలా పొలాల్లో 42 బస్తాలు పడినాయి, కానీ కొన్ని పొలాల్లో చూస్తే 36, 38 బ్యాగ్స్ కూడా పడినాయి. సో అంటే సాయిల్ యొక్క ఫర్టిలిటీ బట్టి అది వస్తుంది. ఎటువంటి చూడాలి. శాస్త్రవేత్తలు ఇక్కడ చాలా స్టాల్స్ పెట్టారు, చాలా విషయాలు చెప్పారు, కొత్త కొత్తగా ఏమేమి విత్తనాలు వచ్చినాయి, ఒగడాలు వచ్చినాయి చెప్పారు. వాటిని మనము ఆ పద్ధతిని అవలంబించి వేస్తే వస్తుందా లేదా అన్నది ఆలోచించాలి. తర్వాత ఏంటి, ఒకరు మాట్లాడుతూ చెప్పారు అందరూ ఒకే టైంలో వేసేస్తాం అంటే సీజనల్ పరంగా టమాటా అందరూ వేసినప్పుడే రాష్ట్రం అంతా వేసేస్తాం, 1 రూపీ 1 రూపీని గగ్గోలు పెడతాం. అలా కాదు, టమాటా దొరకనప్పుడు మనం వేస్తే రాష్ట్రం అంతటికి అందించేటట్టు ఉండాలి. అటువంటి మార్గాలు అంటే రివర్స్ స్ట్రాటజీ కూడా ఉపయోగించి మనం వేయగలిగితే అప్పుడు మనం ఎక్కువ కాంట్రిబ్యూషన్ జిల్లా డెవలప్మెంట్కి మనం చేయగలము అన్నది నా ఆలోచన. తర్వాత వారు జోధ్పూర్ నుంచి వారు వస్తూ భగీరథ చౌదరి గారు mentioned about the industrial policy. ప్రతి ఒక్క ఇంటిలో ఒక ఎంటర్ప్రీనర్ ఉండాలి, one entrepreneur per one family అన్నది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఎలా వస్తుంది? ఇక్కడ ఎక్కువ స్టాల్స్ మిల్లెట్స్ గురించి ఉన్నాయి. మిల్లెట్స్ మనకి సెల్ఫ్ కన్జంప్షన్ ఉంది, అలాగే మనం వాల్యూ ఎడిషన్ చేసి మార్కెటింగ్ చేయడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది. కానీ అటువంటి పద్ధతులు మన దగ్గర లేవు. ప్రాసెసింగ్ అన్నది అగ్రి ప్రాసెసింగ్ కానీ హార్టికల్చర్ ప్రోడక్ట్స్ ప్రాసెసింగ్ కానీ దానికి వాల్యూ ఎడిషన్ చేసి చక్కటి బ్రాండింగ్ ఇచ్చి లేబులింగ్ చేసి మార్కెటింగ్ కానీ చేస్తే చాలా లాభదాయకంగా ఉంటుంది. అందుకని ఇప్పుడు ఆ దిశగా కూడా మన జిల్లాలో ఏ విధంగా కృషి చేయాలి, అగ్రి అండ్ హార్టీ బేస్ని చేసుకునే ప్రతి కుటుంబంలో ఒక ఎంటర్ప్రీనర్ని ఎలా డెవలప్ చేయాలి అన్నది కూడా మేము ప్లానింగ్ చేస్తూ ఉన్నాం. మూడవది ఫిషరీస్. ఫిషరీస్ చూస్తే దగ్గర దగ్గర మనకి రిజర్వాయర్స్లో వేస్తూ ఉన్నాము, ఒక 100 ట్యాంకుల్లో మనం వేస్తూ ఉన్నాం. కానీ జిల్లాలో ఎవ్వరూ కూడా ఫిష్ కన్జంప్షన్ చాలా తక్కువ. పొద్దున్న పొద్దున్నే అందరికీ అలవాటు జొన్న రొట్టి, మటన్ కైమా, నాటుకోడి, రాగి ముద్ద. కానీ చేప ప్రోటీనిషియస్ అయినప్పటికీ కూడా హెల్త్ పరంగా కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నప్పటికీ కూడా జిల్లాలో ఫిష్ కన్జంప్షన్ చాలా చాలా తక్కువ. మేము మొత్తం లెక్క తీస్తే 15%, 20% కూడా లేదు. అది కూడా రిజర్వాయర్లో ఎప్పుడు చేపలు పడతారో ఆ రోజే తింటాము, ఆ మరుసటి రోజు తింటాం, తర్వాత కొనట్లేదు.
సో ఫిష్ కన్జంప్షన్ పెరగాలి. మన రిజర్వాయర్స్లో పట్టిన ఫిష్ అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది? హైదరాబాదు, విజయవాడ వెళ్తుంది. సో మన జిల్లాలో అంటే మన సెల్ఫ్ కన్జంప్షన్కి ఉపయోగించుకొని బయటకి ఏ విధంగా పంపించాలి అన్న ఆలోచన చేయాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మన జిల్లాలో చిన్నపిల్లల గ్రోత్ చూస్తే 25 నుంచి 30% పిల్లలు స్టంటెడ్ గ్రోత్ ఉన్నారు. ఎంత బాధ వేస్తుందో అంగన్వాడీ డేటా కానీ చూస్తే. అంటే ఆహారపు అలవాట్లు మారాలి, పిల్లల ఎదుగుదల పెరగాలి, మానసికంగా దృఢంగా ఉండాలి. అంటే అదంతా మన భావితరాలు మంచిగా చూడాలి, ఆరోగ్యంగా ఆనందంగా చూడాలి అంటే ఫౌండేషన్ మన రైతన్నే వేయాలి. సో ఈ కిసాన్ మేళాలో ఎన్నో విషయాలు తెలుసుకునే అవకాశం ఇక్కడ చాలా మందికి వచ్చింది. ఐదుగురు రైతులను అక్కడ సన్మానించారు. సన్మానించినప్పుడు ఆమె చెప్తూ ఉన్నారు, ఒక రైతు నేచురల్ ఫార్మింగ్లో ఉత్తమంగా చేశారు అని చెప్పి. నేచురల్ ఫార్మింగ్ రోజు రోజుకి మర్చిపోతూ ఉన్నాము, సంప్రదాయ పద్ధతులను మర్చిపోతూ ఉన్నాం. పూర్వం ప్రతి ఇంట్లో ఆవులు ఉండేవి, ఇప్పుడు పూర్తిగా మర్చిపోయాం. కానీ ఒక రైతును అక్కడ సన్మానించుకున్నాం. ఆయన సంప్రదాయ పద్ధతుల్లో నేచురల్ ఫార్మింగ్ ఎలా చేస్తున్నారా అన్నది మనం కూడా గమనించాలి. రెండో అతను హై ఈల్డింగ్ ఇచ్చే మొక్కజొన్న, అది శనగ, బెంగాల్ గ్రామ్ వెరైటీ వేశారు. హై ఈల్డింగ్ వెరైటీ వచ్చిందని ఒక అతనికి సత్కరించుకున్నాం. మూడో అతన్ని చూస్తే సమిష్టి వ్యవసాయం, మిక్స్డ్ కల్టివేషన్ చేసి ఏ విధంగా హై ఈల్డింగ్, ఎక్కువ లాభదాయకం పొందారు అన్నది ఒక రైతునికి మనం సన్మానించుకున్నాం. అంటే మనం ఎక్స్పీరియన్స్తో కొంత వస్తుంది, ఎదుట వ్యక్తి పొలంని చూస్తే కొంత మనం నేర్చుకోగలం, సైంటిస్ట్ ద్వారా చాలా నేర్చుకోగలం. ఆ సైంటిస్ట్కి రైతుకి మధ్య ఉన్న గ్యాప్ కూడా తగ్గాలి. ఇక్కడ ఎక్స్పెరిమెంట్స్ చేసేది పొలంలో కూడా మనం తీసుకువెళ్ళగలిగే స్థాయికి ఆ గ్యాప్ ఉండాలి. అత్యంత బాధాకరమైనది జిల్లాలో ఇంకొక